మండల కేంద్రంలోని అయ్యవారిపల్లి గ్రామం ప్రభుత్వ పాఠశాల యందు సరిపడా టీచర్స్ లేక విద్యార్థులు వారి తల్లిదండ్రులు రోడ్డెక్కిన ఘటన Chinambavi మండలంలో చోటు చేసుకుంది. అయ్యవారిపల్లి ఉన్నత పాఠశాలలో అరవై తొమ్మిది మంది విద్యార్థులు ఉండగా కేవలం ప్రధానోపాధ్యాయులు, వ్యాయామ టీచర్ ఉన్నారు. ఆరు సబ్జెక్టులకు టీచర్స్ లేక తన పిల్లల భవిష్యత్తు దెబ్బతింటుందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గత సంవత్సరం కూడా హిందీ, ఇంగ్లీష్, సోషల్ టీచర్స్ లేక ఊరి సహకారంతో విద్యా వాలంటీర్స్ ని తీసుకుని గత సంవత్సర కాలాన్ని పూర్తి చేశారు. ఈ విద్యా సంవత్సరం విద్యార్థుల సంఖ్య బట్టి కనీసం ఆరుగురు టీచర్లు అవసరం పడుతుంది. గతంలో తల్లిదండ్రులు టీచర్ల కొరత గురించి విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేకుండా పోయింది. దీంతో అయ్యవారిపల్లి ఉన్నత పాఠశాల విద్యార్థులు తరగతులు బహిష్కరించి తల్లిదండ్రులతో గ్రామస్తులు కలిసి రోడ్డెక్కి ధర్నా చేశారు. టీచర్లను వెంటనే భర్తీ చేయాలంటూ నినాదాలు చేశారు.
ఏడుంటారు? deo ఎంఈఓలు ఏడుంటారు? ఫస్ట్ మీరు ఒక మాకు ఈ సబ్జెక్టులకు లేరు, మీ టీచర్లు ఉన్నారా?
లేరు.
ఏ ఎంతమంది టీచర్లు లేరు?
ఆరు మంది లేరు.
మీ ప్రిన్సిపాల్ ఉన్నాడా?
ఉన్నారు.
మరి మీ ప్రిన్సిపాల్తో లెటర్ ఇప్పించిర్రా?
ప్రిన్సిపల్ తో లెటర్ ఇప్పించినాం.
ఏడున్నా మీ ప్రిన్సిపాల్? ఏడున్నా? ఏడా?
ప్రిన్సిపల్ రాలేదు ఇక్కడికి.
ఏ ఊరు? ఇప్పుడు పోయి మీరు ఎంఈఓకు లెటర్ ఇవ్వాలా?
లెటర్ ఇచ్చినాం.
ఏది ఏడ ఉంది మీ లెటర్ ఇచ్చినట్టు?
ఏజెంట్ సార్, మా మా ప్రిన్సిపల్ సార్ లెటర్ ఇచ్చింది ఫస్ట్.